హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు క్యారెట్ రైతా రైస్ చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీ అండ్ సింపుల్ రైస్ అనమాట. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనము అది స్టార్ట్ చేసుకుందాం ఎలా చేయాలో. కొన్ని కొన్ని రైస్లు మనం పసుపుతో చేస్తాం కదా, అది ఇట్లా కాకుండా కొంచెం వేరుగా ఉంటుంది అనమాట ఈ రైతా. మీరు తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఓకే, నేనైతే ఇప్పుడు దీనికోసము తీయటి పెరుగు తీసుకున్నా. మనం పుల్లటి పెరుగు కాకుండా కొంచెం తీయటి పెరుగు తీసుకోవాలన్నమాట ఎప్పుడైనా సరే రైతా చేసుకుంటున్నామంటే. ఇక్కడ అన్నీ కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిగడ్డ, అల్లం ముక్కలు. ఇక్కడ రైస్ కూడా తీసుకున్నా, ఉప్పు తీసుకున్నా. ఫస్ట్ మనం ఈ రైస్లో ఉప్పుని వేసుకుందాం. తర్వాత అల్లం ముక్కలు వేసుకొని పెరుగును వేసుకొని రైస్ని అయితే కలుపుకుందాం. ఇది కలిపేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి, మరీ సల్పగా కాకుండా నార్మల్గా ఇట్లా. ఓకే, నాకైతే ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకున్నా నేను. ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి, తర్వాత క్యారెట్ ముక్కలు. ఇవి బాగా వేగాలన్నమాట కొంచెము. తర్వాత ఇందులో మనం కరివేపాకుని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది స్టవ్ బంద్ చేసుకొని దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్లోన ఇది రైతాని కలిపేసుకుందాం. ఉల్లిపాయ వేసుకొని, పచ్చి ఉల్లిపాయ వేసుకోవాలి. ఇది పసుపు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. అది మీకు తెలుసు ఆల్రెడీ, ఆ పసుపు రైస్ మనం మజ్జిగ రైస్ చేస్తాం కదా అట్లా అనమాట. అది ఒకలాగా ఇది ఒకలాగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకు క్యారెట్ రైతా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా చూడండి, కలర్ఫుల్గా. మీకు ఇంకా పెరుగు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, మరీ పెరుగు ఎక్కువ వేసుకోకుండా కొంచెం ఇట్లా ఉండాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేసుకుంటేనే బెటరు. ఇప్పుడు మాకైతే క్యారెట్ రైతా రైస్ రెడీ. ఈ రైస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.